Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కొబ్బరి పాలతో జున్ను. కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. మిక్సీలో వేసుకొని కొబ్బరి పాలు తీసుకున్నానండి. కొబ్బరి పాలు చిక్కటి అనమాట. ఇవి ఒకసారి వేసి తీసినాయి అనమాట. ఇదిగోండి, పిప్పంతా ఇట్లాగా పిండుకొని ఇది పడేసేయాలండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలతో మనం జున్ను తయారు చేసుకుందాము. బెల్లము, యాలకుల పొడి, మిరియాల పొడి, జున్ను పౌడరు, కొబ్బరి పాలు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు ఏ గిన్నె అయితే మనము జున్ను కాసుకోవాలనుకుంటామో ఆ గిన్నెలో కొంచెం పాలు పోసుకొని దాంట్లో బెల్లం వేసుకోవాలండి. ఎందుకంటే బెల్లం కరగాలి కదా. బెల్లం అంతా వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఇట్లా కలిపేసుకోవాలండి. దాంట్లోనే మిరియాల పొడి, ఇలాచీ పొడి వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగింది కదా, ఈ పొడి దీంట్లో వేసుకొని గడ్డలు లేకుండా అంతా బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పాలల్లో పచ్చిపాలు, కొబ్బరి పాలు ఇందాక తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలన్నీ పోసుకొని ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇట్లా ఇడ్లీ పాత్ర ఉంది కదండి, ఈ ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకొని ఇడ్లీ మనం ఎలాగా చేసుకుంటామో అలాగే దాని మీద ఇట్లా పెట్టేసుకోవాలి. దాని మీద ఒక ప్లేట్ పెట్టాలి. ఇప్పుడు ఈ మూత పెట్టాలి. ఒక ఇరవై నిమిషాలు ఇలాగా ఉడకనిద్దాము. జున్ను అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది ఓ రెండు నిమిషాలు పక్కన అలాగే ఉంచుకుందామండి. ఎందుకంటే చల్లారాక రెండు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు చూద్దాం ఎలా ఉందో. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం, ఆరనిద్దాం.
జున్ను ఇదిగోండి, ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టిన అరగంట తర్వాత అండి ఇప్పుడు గడ్డ కట్టింది. జున్ను అలాగే గట్టిగా ఉందండి. జున్ను ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.